హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. గాంధీ జయంతి, దసరా రోజే గాంధీ జయంతి, ఇదంతా ఒక రకమైన ఒక సమస్యగా మారితే చాలామందికి కొత్త సమస్యను తెచ్చిపెట్టిండు నటుడు, సినీ యాక్టర్ రామకృష్ణ, rahul ramakrishna. Dasara రోజే, గాంధీ జయంతి రోజే ఆయన నైట్ పెట్టిన ట్వీటు మహాత్మా గాంధీకి సంబంధించి చాలా వివాదాస్పదమైంది. ఆయన ఇంకా టీఆర్ఎస్ అభిమానిగా, కేసీఆర్ అభిమానిగా, కేటీఆర్ అభిమానిగా, దాంట్లో పనిచేసిన జర్నలిస్టుగా, తెలంగాణ టుడేలో పనిచేసిన జర్నలిస్టుగా, ఇప్పుడు సినీ యాక్టర్గా వాళ్ళ మీద అభిమానం ఉండొచ్చు కాక, కానీ ఆ తాగిన మైకంలో బీఆర్ఎస్కు మేలు చేసే విధంగా చేసిన కామెంటు ఒకవైపు కాగా, అంతకు మించి ఆయన మహాత్మా గాంధీ, గాంధీ జయంతి రోజే మహాత్మా గాంధీ గురించి ఒక కామెంట్ చేశాడు. ఏంటంటే అసలు గాంధీ మహాత్ముడు కాదు, ఎవరన్నారు ఆయన మహాత్ముడని, ఆయన మహాత్ముడే కాదు అంటూ కొంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం అనేది టోటల్గా ఆ రోజు దుమారం రేపింది. అదే రాత్రిపూట పెట్టిన ట్వీట్ కాస్త మెల్లమెల్లగా మెల్లమెల్లగా సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్ అయింది. ఎందుకు అట్లా పెట్టాడు? మొదట పెట్టిన ట్వీట్ ఇదే, మహాత్మా గాంధీ మహాత్ముడు కానే కాదు, ఆ గాంధీజీ మహాత్ముడు కాదు, మహాత్ముడు అని ఎవరన్నారు అనే టైప్లో ఆయన ట్వీట్ చేయడం అనేది చిన్న ట్వీటే కానీ చాలా వివాదాస్పదమైంది. ఎందుకు పెట్టిండు? ఆ రోజు గాంధీ జయంతి, ఆ రోజు దసరా, అది రాత్రిపూట. అంటే రాత్రిపూట అనగానే ఆర్జీవీ గుర్తొస్తాడు, రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ రాత్రి కాగానే ఒక ఓడకా పెగ్గులు తాగి, ఒక 2-3 పెగ్గులు తాగి ఆ ట్వీట్లో తన ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తాడు, వివాదాస్పద కామెంట్లు చేస్తాడు, కయ్యానికి కాలు దువ్వే పోస్టులు పెడతా ఉంటాడు. సేమ్ అదే రీతిలో అదే మాదిరిగా కనిపించింది rahul ramakrishna పెట్టిన ట్వీట్. గాంధీ జయంతి రోజు ఆ మాట మాట్లాడాల్సిన అవసరం లేకుండా ఆయన తను మేధావిగా చెప్పదలుచుకున్నాడో, తను కూడా ఆర్జీవీ లాగా వైరల్ కావాలనుకున్నాడో, లేకపోతే తాగిన మైకంలో ఏం పెడుతున్నాడో తెలియక పెట్టాడో కానీ ఆ పోస్ట్ వివాదమైంది. మొదటగా ఎందుకు పెట్టాడో అర్థం చేసుకునే ఆ క్రమంలోనే దానిపైన ఇది ఎందుకు పెట్టిండని చాలామంది ఒక వైరల్ అవుతున్న క్రమంలోనే వెంటనే ఇంకొక పోస్ట్ వచ్చింది. ఏం పోస్ట్ పెట్టింది దాంట్లో? హైదరాబాద్ మునిగిపోయింది, హైదరాబాద్ వరదలతో మునిగిపోయింది, వాళ్ళు ఇచ్చిన హామీలు మునిగిపోయాయి. ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా మిగిలిపోయాయి, మీరు రావాలి కేసీఆర్, మళ్ళీ మీకోసం ఎదురు చూస్తున్నారు అంటే పెట్టిన ఆ ట్వీట్ కాస్త ఆయనలో ఉన్న నైజాన్ని, ఆయన అభిమతాన్ని, తనకున్న అభిమానాన్ని, తన ఒక బానిసత్వాన్ని కూడా తెలియజెప్పింది. అంతవరకు ఒక అభిమానం ఉండే, ఒక నటుడిగా, మాజీ పూర్వ జర్నలిస్టుగా rahul ramakrishna అంటే ఒక అభిమానం ఉండే. ఏమనంటే మంచి నటుడు, తెలంగాణ యాస భాష తెలిసినవాడు, మంచిగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు అనుకుని కొంతమంది, చాలామంది తెలంగాణ ప్రజలు అభిమానిస్తున్న తరుణంలో తను టోటల్గా ఒక పింకీ బానిసత్వం కింద ఉన్నట్టుగానే ఆయన మాట్లాడిన తీరు, అంటే గాంధీ మహాత్ముని విమర్శించడం, వెంటనే కేసీఆర్ నువ్వు రావాలి అంటే వరదలు వచ్చి హైదరాబాద్ మునిగిపోయింది అంటున్నాడు. అంటే అంతకుముందు కేసీఆర్ వచ్చినప్పుడు వరదలు రాలేదా?
వరదలు వచ్చినప్పుడు హైదరాబాద్ మునగలేదా? రోడ్లు నిండా నీళ్లు రాలేదా? మూసి పొంగినప్పుడు పరివాహక ప్రాంతాలు మునిగిపోలేదా? అంటే ఇదంతా కూడా ఒక లాంగ్ ప్రాసెస్లో హైదరాబాద్లో పెరుగుతున్న జనాభా, దానికి తగ్గట్టుగా ఒక మాస్టర్ ప్లానింగ్ లేకపోవడం, అదంతా చాలా ఏళ్లుగా వస్తున్న సమస్య. దాన్ని 10 ఏళ్ల కాలంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ సీఎంగా ఉన్న టైంలో పరిష్కారం లభించలేదు. అప్పుడు కూడా కేసీఆర్ స్వయంగా అన్నాడు, మా హైదరాబాద్లో భారీ వర్షాలు పడితే ఇక్కడ కార్లు పడవలవుతాయి, పడవల్లో ప్రయాణించాల్సిన పరిస్థితి వస్తుంది అని కేసీఆర్ అన్నాడు. అప్పుడు మున్సిపాలిటీలో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, అద్భుత మహానగరంగా తీర్చిదిద్దుతామని కూడా ఆయన మాట ఇచ్చి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరేసుకున్న పరిస్థితులు కూడా చూసినాం. కానీ 10 ఏళ్ల కాలంలో ఏం చేశారంటే అట్లాగే ఉంది. ఆయన ఉన్న సమయంలో భారీ వర్షాలు వచ్చినాయి, నగరం మునిగిపోయింది, రోడ్లు మునిగిపోయినాయి, ట్రాఫిక్ జామ్లు గంటల తరబడి నరకం చూసిన నగర ప్రజలు ఉండనే ఉన్నారు. వాళ్ళందరినీ కాదని ఇతడేదో కొత్తగా నగరం మునిగిపోయినట్టుగా చూస్తూ కేసీఆర్ నువ్వు రావాలని తన తప్పతాగి సోయి తప్పిన మైకంలో మాట్లాడినట్టుగానే సోషల్ మీడియాలో నెటిజన్లు తిట్టిపోస్తున్న ఆయన అప్పటికైనా హ్యాంగ్ ఓవర్ అయిపోయినట్టున్నాడు, పోస్ట్ పెట్టిండు, పడుకున్నాడు, ఎటుపోయినా తెలియదు. కానీ ఇది మాత్రం దసరా రోజు గాంధీ జయంతి రోజు చక్కర్లు కొడతా ఉంది. కేసీఆర్ గురించి నగరం మునిగిపోయిన దాని గురించి పక్కన పెడితే ఇక్కడ గాంధీని మహాత్ముడే కాదని విమర్శించడం, అది కూడా ఎవరు కేటీఆర్కి నా దోస్తు, సోషల్ మీడియాలో బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఈయన కూడా ఒక యాక్టివిస్ట్గా ఉన్నాడనే ఒక వాస్తవం అయితే బయటకు వచ్చింది ఆయన కామెంట్ నేపథ్యంలో. అంటే అరకొరగా వస్తున్న సినీ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మృగ్యం కావడంతో కేటీఆర్ చేరదీసి తన బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఒక ఉపాధి కల్పిస్తున్నాడు అనే ఒక ప్రచారం, ఒక వాస్తవ పరిస్థితులు అయితే మళ్ళీ తెర మీద తెచ్చిర్రు. తన వల్ల అంటే తన మీద ఎంతో ఎంతో గౌరవం ఉన్నదాన్ని కూడా పూర్తిగా పోగొట్టుకొని ఒక పింకీ బానిసత్వాన్ని మాత్రం ఆయన చెప్తున్నట్టు అయిపోయింది. అందులో పోయి పోయి మళ్ళీ కేటీఆర్కి గురి తగిలింది. ఏమనంటే కేటీఆర్ ఇట్లాంటి వ్యాఖ్యల్ని పెంచి పోషిస్తున్నాడు, రెచ్చగొట్టే మాటలు. ఎందుకంటే కేటీఆర్ చేస్తుంది కూడా అదే, తను ఏం మాట్లాడుతున్నాడో సోయి తప్పి మాట్లాడుతున్నాడు. కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితం కావడం, కేటీఆర్కే పూర్తి పగ్గాలు ఇవ్వడం, కేటీఆర్ ఏ సందర్భం వచ్చినా తన రాజకీయానికి అనుకూలంగా మాట్లాడే క్రమంలో ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఏకైక ఉద్దేశంతో తను కొన్నిసార్లు సోయి తప్పి మాట్లాడడం అనేది బూమరాంగ్ అయి ఆ అస్త్రం తిరిగి వాళ్ళకే కొట్టి ఆ ప్రభుత్వాన్ని, ఆ కేటీఆర్కు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ కేసీఆర్కి కానీ మచ్చ తెచ్చే విధంగానే ఉంటున్నది. తాజాగా చూసిన మన నేపథ్యం చూసిన గ్రూప్ 1 ఉద్యోగుల విషయంలో కూడా 3 కోట్లు ఇచ్చి పరీక్షలు రాసి కాపీ కొట్టి పాస్ అయినరు, కాపీ కొట్టి ఉద్యోగాలు వచ్చినాయని ఒక కామెంట్ చేయడంతో చాలామంది హర్ట్ అయ్యారు, విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, వాళ్ళ తల్లిదండ్రులు. ఎందుకంటే కష్టపడి రాత్రనక పగలనక పేదరికంలో మ్రగ్గి వాళ్ళు ఏదో కూలి పని చేసి అప్పులు చేసి పిల్లల్ని చదివించి ఉద్యోగాలు సంపాదిస్తారని హైదరాబాద్ పంపించి ఏళ్ల తరబడి కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకుని ఉద్యోగాలు పరీక్షలు రాస్తే 3 కోట్లు ఇచ్చి ఉద్యోగాలు సాధించారని ఒక అలవోకగా గాలి మాటలు మాట్లాడిన కేటీఆర్, ఒక షాడో సీఎంగా మెలిగిన కేటీఆర్, కేసీఆర్ తర్వాత షాడో సీఎంగా నడుచుకున్నాడు కేటీఆర్ అప్పుడు. మరి అట్లాంటి ఒక బాధ్యతాయుతమైన మంత్రిగా పనిచేసి షాడో సీఎంగా మెలిగిన కేటీఆర్ కూడా ఒక నిరుద్యోగుల్ని, ఉద్యోగార్థుల్ని, వాళ్ళ తల్లిదండ్రుల శ్రమని, కష్టాన్ని, వాళ్ళ పట్టుదలని కించపరుస్తూ, అవమానపరుస్తూ, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడిన వైనం టోటల్గా అందరినీ ఇబ్బంది పెట్టింది. ఆ టీఆర్ఎస్ పార్టీలో సీనియర్లు కానీ కార్యకర్తలు కానీ చాలామంది ఇబ్బంది పడ్డారు. కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడు, ఏం కామెంట్లు చేస్తున్నాడు, అప్పుడే కాళేశ్వరంని బాంబులు పెట్టి మీరే కూల్చారంటారు, అప్పుడే అతిగా భారీ వర్షాలు పడి కూలిపోయిందంటారు, ఏదేదో పొంతనలేని మాటలు, పొంతనలేని ఆరోపణలు, గాలివాట మాటలు, ఇవన్నీ మాట్లాడి మరింత పలుచన, మరింత దిగజారుతున్న వైనం నేపథ్యంలో మళ్ళీ rahul ramakrishna అనే నటుడి రూపంలో కేటీఆర్కు ఆయనకున్న సంబంధాలు బయటపడ్డాయి. బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఆయన పనిచేస్తున్నానే వాస్తవాలు బయటపడ్డాయి. మహాత్మా గాంధీని విమర్శించే స్థాయి అతను కాదు, కానీ ఉట్టి అనవసరంగా తప్పదాగి గాంధీ జయంతి రోజే, దసరా రోజు, పండుగ రోజు అందరూ తాగుతారు, ఆయన ఎక్కడ తాగిండు, తాగిన తర్వాత ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టి దొరికిపోయిండు, పచ్చిగా అందరి చేత తిట్లు తిన్నాడు. తర్వాత వెంటనే తేరుకున్నాడేమో తెల్లారి ఆ ట్వీట్లన్నీ తొలగించేసిండు, లేట్ చేసిండు, బ్లాక్ పెట్టేసిండు. అంటే దీనివల్ల సాధించింది ఏంది? ఒక పార్టీ కేటీఆర్ సాధించింది ఏంది? కేటీఆర్ మళ్ళీ గాంధీ జయంతి రోజు కూడా ఒక శ్రద్ధాంజలి ఘటించిన దాఖలాలు కనిపించలేదు. గాంధీ మహాత్ముడికి ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కేటీఆర్, ఆ పార్టీ ఒక మర్యాదపూర్వకంగా ఒక కర్టెసిగానన్నా కూడా గాంధీకి శ్రద్ధాంజలి ఘటించలేదు. ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళ అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుంది అన్నట్టు కేటీఆర్ కూడా పిచ్చోడి చేతిలో రాయిలాగా తనకు కేసీఆర్ ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతుండు. ఆయన చూసి వాళ్ళ టీం కూడా తను మేధావులు అనుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా ఆ ఫ్రస్ట్రేషన్లో మెప్పు పొందేందుకు, చిన్న బాస్ మెప్పు పొందేందుకు, పెద్ద బాస్ బిగ్ బాస్ మెప్పు పొందేందుకు ఏమేమో మాట్లాడుతూ మరింత పలచనవుతూ మరింత దిగజారిపోతున్న వైనాన్ని మనం చూశాం ఈరోజు.